నమస్తే, నేను Roja. Welcome to special debate. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు హీటెక్కిస్తోంది, రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. సిట్ దర్యాప్తులో ఎప్పటికప్పుడు ట్విస్ట్ల మీద ట్విస్టులు నెలకొంటున్నాయి. తాజాగా తెలంగాణ తొలి సీఎం kcr కు సిట్ నోటీసులు ఇచ్చింది. ఇప్పటికే బీఆర్ఎస్ అగ్రనేతలు కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావును విచారించిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం గులాబీ బాస్ పై దృష్టి సారించింది. అధినేతకు నోటీసులు రావడంతో గులాబీ క్యాడర్ అగ్గి మీద గుగ్గిలమవుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను తెలంగాణ భవన్ ఎదుట దగ్ధం చేశారు బీఆర్ఎస్ కార్యకర్తలు. అక్రమ కేసులతో భయపెట్టలేరని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎవరెన్ని కుట్రలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా తమ పోరాటం మాత్రం ఆగదన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. గులాబీ దళపతికి సిట్ నోటీసులు ఇచ్చింది. బంజారాహిల్స్లోని నందినగర్లో ఆయన నివాసానికి వెళ్లిన సిట్ అధికారులు సిఆర్పీసీ వన్ సిక్స్టీ కింద నోటీసులు ఇచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు రావాలన్నారు. వయసు దృష్ట్యా పోలీస్ స్టేషన్కు kcr రావాల్సిన అవసరం లేదని నోటీసులో స్పష్టం చేశారు సిట్ ఆఫీసర్లు. హైదరాబాద్ పరిధిలో kcr నిర్ణయించిన చోటే విచారణ జరుపుతామన్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల వేళ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టు ఆరోపణలు వచ్చాయి. దీంతో రెండు వేల ఇరవై నాలుగు మార్చి పది నుంచి సిట్ విచారణ కొనసాగుతోంది. అటు అధికారులు ఇటు నేతలకు నోటీసులు ఇచ్చి డైలీ సీరియల్ను తలపించేలా విచారిస్తోంది సిట్. ఇప్పటికే అనేక మందిపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అయితే వరుసగా కొద్ది రోజులుగా బీఆర్ఎస్ అగ్రనేతలను విచారించింది. జనవరి పంతొమ్మిదిన మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసులు ఇచ్చి జనవరి ఇరవైన సిట్ విచారించింది. జనవరి ఇరవై రెండున మాజీ మంత్రి కేటీఆర్కు నోటీసులు ఇచ్చి జనవరి ఇరవై మూడున సిట్ టీం ఎంక్వైరీ చేసింది. ఇక అలాగే మాజీ ఎంపీ సంతోష్ రావుకు జనవరి ఇరవై ఆరున సిట్ నోటీసులు ఇచ్చి ఇరవై ఏడున విచారించింది. తాజాగా kcr కు సిట్ నోటీసులు జారీ చేయడం రాష్ట్ర తీవ్ర దుమారం రేపింది. చావు నోట్లో తలపెట్టి రాష్ట్రాన్ని సాధించిన ఉద్యమ నేతపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం దుర్మార్గమని కేటీఆర్ అన్నారు. kcr ను టచ్ చేయడం అంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకడమేనని ఆయన హెచ్చరించారు. అడ్డగోలు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వాటిని అమలు చేయలేక ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని ఎక్స్ వేదికగా నిప్పులు చెరిగారు కేటీఆర్.
kcr కు సిట్ నోటీసులు జారీ చేయడం అనేది రేవంత్ రెడ్డి చిల్లర రాజకీయాలకు పరాకాష్ట అని హరీష్ రావు విమర్శించారు. kcr ను టచ్ చేయడం అంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని టచ్ చేయడమేనని హెచ్చరించారు. చరిత్రను సృష్టించిన నాయకుడు kcr అయితే ఆ చరిత్రను మలినం చేయాలని చూస్తున్న చరిత్రహీనుడు రేవంత్ రెడ్డి అని మండిపడ్డారు హరీష్ రావు.
ఎంత దూరం రోజు కొట్లాడుతున్నా, మీరందరు చూస్తుండో లేదో, నేను అసెంబ్లీలో కొట్లాడుతున్నా, రోజు మాట్లాడుతున్నాం. ఇక గట్టిగా అడుగుతున్నాం, టాపుకొక నోటీసులు పంపుతున్నారు, ప్రేమ లేఖలు లేఖలైతే పంపుతున్నారు. ఇక ఇంకా ఇలా kcr కి పంపిరట. నీ ముఖానికి kcr కి పంపే తెలివి అనేది. తెలంగాణ తెచ్చినోడు kcr, తెలంగాణను పచ్చబడగొట్టినోడు kcr, ప్రజల బతుకుల్లో కొత్త kcr. నువ్వు ఏం చేసినావు నాయన? ఏదైనా kcr కు నోటీస్ ఇచ్చుడంటే సూర్యుని మీద ఉమ్మేసినట్టే కదా. kcr లాంటి మనిషి దొరక గంట పెద్ద మనిషిని పట్టుకొని నీకు చెయ్య శాతగాక, రైతు బంధు ఏ శాతగాక, బోనస్ ఎగ్గొట్టి రుణమాఫీ చేయక ఇవన్నీ మేము అడుగుతున్నామని మాకు నోటీసులు పంపుతుండు. పంపు, నువ్వు ఎన్ని పంపుతావో పంపు, తప్పకుండా ఇంకా గట్టి కొట్లాడతాం, బరాబర్ కొట్లాడతాం. చూద్దాం ఏం చేయ ఎంత దూరం అని.
ఇక ఫోన్ ట్యాపింగ్ అత్యంత హేయమన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. పదేళ్లలో విచ్చలవిడిగా ఫోన్ ట్యాప్ చేశారని ఆయన ఆరోపించారు. kcr కు నోటీసులు ఇవ్వడంలో ఎలాంటి రాజకీయ దురుద్దేశం లేదన్నారు మహేష్ గౌడ్. ఈ అంశంపై డిబేట్లకు వెళ్లే ముందు ఒక షార్ట్ బ్రేక్.